Hi friends, welcome to my channel. ఈరోజు మనం బ్లౌజ్ నెక్ అనేది బాగా బ్రాడ్గా డీప్గా అయిపోయిన బ్లౌజ్ నెక్ని ఎలా సరి చేసుకోవాలో మనం ఈవేళ వీడియోలో చూద్దాం. దానికోసం మనం పేపర్ క్యాన్వాస్ అనేది తీసుకోవాలి. అది పదమూడు ఇంచీల పొడవు, ఐదు ఇంచీలు వెడల్పుతో తీసుకున్నాను నేను. బ్లౌజ్ పొడవు అనేది బాగా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. దానికోసమని కస్టమర్ మనకి సరి చేయమని చెప్పారనమాట. వాళ్ళు ఎక్కడో కుట్టించుకున్నారంట, బాగా బ్రాడ్ పెట్టేశారు, డీప్ పెట్టేశారు అనేసి ఆ ప్రాబ్లంతో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. దాన్ని మనం ప్యాచ్ వర్క్లా తయారు చేసి సెట్ చేయబోతున్నాం. దానికోసం ఇప్పుడు నేను నార్మల్గా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటారు కస్టమర్ బ్లౌజ్ నెక్ డీప్, వెడల్పు ఏమో మూడు ఇంచీలు పెట్టమన్నారు. అందుకని చెప్పి నేను పేపర్ క్యాన్వాస్ తీసుకొని పదమూడు ఇంచీలు పొడవు, ఐదు ఇంచీలు వెడల్పుతో డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పొడవు మనం పదిన్నర ఇంచెస్ తీసుకున్నాం బ్లౌజ్ డీప్ అనేది, నెక్ డీప్. వెడల్పు ఏమో మూడు ఇంచీల కింద, పైన షోల్డర్ ఏమో టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. కరుస్తేలతోటి నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకొంచెం వెడల్పు కావాలనుకుంటే చేతితో మళ్ళీ డ్రా చేసుకోవడమే నెక్ రౌండ్ అనేది. ఇంకొంచెం గీసాను నేను, కొంచెం రౌండ్ ఎక్కువగా ఉంటే బాగుంటుందని. పేపర్ క్యాన్వాస్ నెక్ రౌండ్ చుట్టూ టూ ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు గీసుకోవాలి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం ఆ లైన్స్ అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మార్క్ చేసుకున్న విధంగా రౌండ్స్ అన్నీ కలిపేసుకొని ఎలాగైతే మార్క్ చేసామో అలాగా మనం కట్ చేసుకోవాలి రౌండ్గా. నెక్ చుట్టూ లైన్ మెల్లిగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, నెమ్మదిగా రౌండ్ మొత్తం కట్ చేసేసుకొని నెక్ రౌండ్ కూడా మనం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇంకొంచెం నెక్ రౌండ్ అనేది పెంచాను ఫ్రెండ్స్, కొంచెం క్యాన్వాస్ కదా పట్టేయకుండా ఉంటుందని. మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం రౌండ్ షేప్ అనేది కట్ చేసేసుకోవడమే. కట్ చేసేసుకున్నాక ఓపెన్ చేసి చూసుకుంటే నెక్ రౌండ్ బాగా వచ్చిందో లేదో తెలుస్తుంది. బాగానే వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు చూసారా ఫస్ట్ ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది, బాగా రౌండ్ డీప్ అయిపోయింది, వెడల్పు కూడా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉండడం వల్ల కస్టమర్ ఏమన్నారంటే, ఈ బ్లౌజ్ నేను వేసుకోలేకపోతున్నాను, నాకు కంఫర్ట్గా ఉండేటట్టు రెడీ చేయండి అని చెప్పారనమాట. శారీలో బార్డర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, టూ సైడ్స్ బార్డర్ ఉంది. పై సైడ్ మనం కట్టు చెంగు దగ్గర దోపుకునే వైపు ఆ బార్డర్ తీసి మే నెక్కకి వేయమన్నారనమాట.
ఆ పై సైడ్ బార్డర్ అనేది కట్ చేస్తున్నాను. మనకి ఎంత కావాలో మెజర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫైవ్ ఇంచెస్ మనం పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాం కదా వెడల్పు, ఆ ఫైవ్ ఇంచెస్కి సరిపోయేటట్టు మనం చూసుకోవాలి. ఆ పేపర్ క్యాన్వాస్ ఎంత ఉందో అంత రావాలి కదా ఫ్రెండ్స్. అందుకని ఫైవ్ ఇంచెస్ వెడల్పుతోటి చూస్తున్నాను. పేపర్ క్యాన్వాస్ కూడా పెట్టుకొని చూసుకుంటే మనకి ఎంత కావాలి ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది. అందుకని పేపర్ క్యాన్వాస్ పెట్టి చెక్ చేస్తున్నాను అనమాట. పొడవు వెడల్పు చూసుకోవడమే ఫ్రెండ్స్. ఈ బార్డర్ తీయడం వల్ల మనకి శారీ ఏం పొట్ట అవ్వదు. శారీ అయితే ప పన్నా పొడవుగా ఉందన్నమాట. అందువల్ల బార్డర్ కట్ చేసినా ప్రాబ్లం లేదు. అందుకని కస్టమర్ బార్డర్ కట్ చేయమని చెప్పారనమాట. లేకపోతే సెపరేట్ ముక్క తీసుకుందాం అనుకున్నాము. శారీ పొడవుగానే ఉంది కదా, ప్రాబ్లం లేదు, ఇందులో అదే బార్డరే కట్ చేసేయండి, డిజైన్లా ఉంటుందంటే బార్డరే కట్ చేసేస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసి పేపర్ క్యాన్వాస్ మనం పదమూడు ఇంచులు తీసుకున్నాం కదా, రెండు పక్కల జాయింట్ చేయడానికి పదమూడు ఇంచులు పదమూడు ఇంచులు ఇరవై ఆరు ఇంచులు బార్డర్ పొడవు అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇరవై ఆరు ఇంచులు తీసుకొని దా ఆ బార్డర్ అనేది టూ పార్ట్స్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఈ బార్డర్ని మనం రెండు హాఫ్స్గా చేసుకోవాలి. కట్ చేసుకున్న బార్డర్ని రెండు హాఫ్స్ చేసుకొని మధ్యలో జాయింట్ చేసుకోవాలి రెండు కలిపి. రాంగ్ సైడ్ పెట్టేసుకొని రెండు కూడా కిందన ఒకటి పైన ఒకటి జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైనుంచి కింద వరకు ఒక కుట్టు వేసేసుకోండి. పైనుంచి కింద వరకు ఒక కుట్టు వేసేసుకుంటే బార్డర్ అనేది వెడల్పుగా తయారవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. స్టిచ్ వేసుకున్నాక ఓపెన్ చేసుకోండి, చిన్న రఫ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం పేపర్ క్యాన్వాస్ కట్ చేసుకున్నాం కదా ఇందాక రౌండ్ షేప్లో, దాన్ని రాంగ్ సైడ్ వైపు పెట్టుకొని నీట్గా సర్దుకొని ఐరన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి క్యాన్వాస్ పేపర్కి షైనింగ్ అనేది ఉంటుంది. ఆ షైనింగ్ అనేది కింద వైపు పెట్టుకొని, నార్మల్గా ఉండేది పై వైపు పెట్టుకొని ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. ఐరన్ చేసాను చూసారు కదా. ఇప్పుడు మనం ఆ సైడ్ అంచు అనేది కొంచెం ఫోల్డ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్, పీసులు లేకుండా ఉంటుంది. ఫోల్డ్ చేసేసుకొని చుట్టూ రౌండ్గా మడత పెట్టుకుంటూ కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటే మనకి వంగుతుంది ఫ్రెండ్స్, నీట్గా ఉంటుంది అన్నమాట. కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ నెమ్మదిగా రౌండ్ రౌండ్గా కుడితే అది ఫోల్డింగ్ అనేది అవుతుంది అన్నమాట. ఫోల్డ్ చేసుకొని చివరి వరకు కుట్టేసుకోవడమే. చివరి వరకు కుట్టు వేసేసుకున్న తర్వాత మనం మిడిల్లో నెక్ రౌండ్ మిడిల్లో ఉన్న క్లాత్ని కూడా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్గా మధ్యలో ఉన్న క్లాత్ కూడా కట్ చేసేసుకుంటే మనకి నెక్ అనేది తయారవుతుంది. నెమ్మదిగా నిదానంగా కట్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే ఎడ్జెస్ కట్ అయిపోతాయి. జాగ్రత్తగా కట్ చేసుకుంటే మంచిది. కటింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కట్ చేసిన తర్వాత నెక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. దీనికి మనం చుట్టూ పైపింగ్ అనేది వేసుకోవాలి. నేను శారీ క్లాత్లోదే చిన్న ముక్క తీసుకొని పైపింగ్ అనేది వేసేసాను ఫ్రెండ్స్. కొంచెం ప్లెయిన్గా ఉందని చెప్పి నేను ఒక లేస్ అనేది తెచ్చుకున్నాను, వన్ మీటర్ లేస్ అనేది అటాచ్ చేశాను అనమాట. అటాచ్ చేసాక ఇప్పుడు ఆ పేపర్ ఇప్పుడు ఆ నెక్ అనేది మనం ఇప్పుడు బ్రాడ్ అయిపోయింది కదా నెక్ లైన్, దానికి మనకి ఎంత వెడల్పు అయితే కావాలో మనం పిన్స్తో సెక్యూర్ చేసుకొని.
ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి నెక్ అనేది తయారైపోతుంది ఫ్రెండ్స్. వీడియోలో చూపించినట్టు ప్యాచ్ వర్క్ డిజైన్ లాగా అందంగా తయారవుతుంది బ్లౌజ్ అనేది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.